నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ chicken fry ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. chicken జ్యూసీగా టేస్టీగా చాలా బాగా తయారు చేసుకోవచ్చు. దీన్ని సాంబార్ కానీ రసం కానీ పెట్టుకున్నప్పుడు నంజుగా పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అలానే ఏదైనా పార్టీస్ ఉన్నప్పుడు స్టార్టర్ కానీ లేదంటే పిల్లలు సరదాగా స్నాకింగ్కి చికెన్కి ఏదైనా పెట్టాలంటే ఈ విధంగా కూడా ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది అండి. అండ్ దీంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కానీ రుచి చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ నేను ఒక అరకిలో చికెన్ని తీసుకున్నానండి. దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒకటిన్నర టీ స్పూన్లంతా కారాన్ని వేసుకోండి. అలానే ఒకటింపావు టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలానే దీంట్లోకి ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న రెండు టీ స్పూన్ల దాకా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక అర టీ స్పూన్ అంతా మిరియాల పొడిని వేసుకోండి. అలానే ఒకటిన్నర టీ స్పూన్ల ధనియాలు జీలకర్ర పొడి, అలానే ఒక అర టీ స్పూన్ దాకా కూడా గరం మసాలాని వేసుకుని ఇప్పుడు దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్లంతా చిక్కటి కమ్మని పెరుగును వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. అలానే దీంట్లోకి ఒక రెండు రెమ్మలంతా కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకుని వేసుకుని ఇప్పుడు ఇదంతా కూడా చికెన్కి పట్టేంత వరకు కూడా ఒక రెండు మూడు నిమిషాలు చికెన్ని బాగా మసాజ్ చేస్తున్నట్టు కలుపుకోవాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని అరగంట నుంచి ఒక రెండు గంటల వరకు కూడా మ్యారినేట్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని దాంట్లోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకుని దీంట్లోకి మూడు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. అంటే మనం బిర్యానీకి ఏ విధంగా అయితే బ్రౌన్ ఆనియన్స్ని రెడీ చేసుకుంటామో ఆ విధంగా రెడీ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken అంతా కూడా వేసేసుకోండి. ఈ చికెన్ని కావాలంటే రాత్రంతా ఫ్రిడ్జ్లో కూడా మ్యారినేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా స్టవ్ని సిమ్లోకి మాత్రమే పెట్టుకుని మరొకసారి ఇదంతా కలిసేలా కలుపుకుని దీంట్లోకి రెండు యాలుక్కాయలు, అలానే రెండు లవంగ మొగ్గలు, అలానే చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని మూత పెట్టుకుని సిమ్లో కనీసం ఒక పన్నెండు నుంచి పద్నాలుగు నిమిషాల వరకు కూడా కుక్ చేసుకోవాలి. కానీ మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మనందరికీ తెలిసిందే కదండి, చికెన్లోంచి ఆటోమేటిక్గా వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కూడా దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవ్వే ప్రాసెస్లో ఆ బ్రౌన్ ఆనియన్స్కున్న ఫ్లేవర్ మొత్తం కూడా చికెన్కి పడుతుందండి. దానివల్ల చాలా చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుందన్నమాట. సో ఈ గ్రేవీ అంతా ఎగిరిపోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఒక పదమూడు పద్నాలుగు నిమిషాల తర్వాత మనం తీసుకుని చూసుకుంటే ఇలా చక్కగా నూనె తేలి chicken బాగా కుక్ అయి ఉంటుందండి. కావాలంటే విరగొట్టుకుని చూసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది.
ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది బాగా డ్రైగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఆ బ్రౌన్ ఆనియన్స్ చికెన్కి అతుకుపోయినట్టు పట్టేసుకుని టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. ఈ విధంగా మనకి ఫ్రై అయిపోతే మనకి స్పెషల్ chicken fry రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుని దీన్ని సర్వ్ చేసుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.